KR TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథి కీర్తిశేషులు నారా ఖర్జూరపు నాయుడు గారి మనవడు, ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారి తనయుడు అయినటువంటి మంత్రి వర్యులు శ్రీ Nara Lokesh గారు ఈ రోజు మన ముఖ్య అతిథి. ఆయనతో ఈ రోజు మాట్లాడదాం. నమస్కారం Nara Lokesh గారు, మీకు మంత్రి పదవి వచ్చినందుకు మా యొక్క అభినందనలు. చక్కగా పాలించడం పోయి మీరు మంత్రి పదవి చేపట్టిన వెంటనే మీరు ఏం చేస్తున్నారు సార్? మీ తాతగారు ఖర్జూరపు నాయుడు గారు Red book రాజ్యాంగాన్ని అమలుపరుస్తానని గతంలో చెప్పిన విధంగా అధికారుల మీద, వైసీపీ కార్యకర్తల మీద పగ ప్రతీకారాలు, హత్యలకు పురిగొల్పుతూ మీరు ప్రవర్తించడం ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించుకోండి. మీరు చెప్పిన విధంగానే చేస్తున్నారు, అందులో ఎంత మాత్రం సందేహం లేదు. గతంలో మీరు అనేక సభల్లో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఒక్కసారి మీరు గతంలో ఏం మాట్లాడారో ఆ వీడియోలన్నీ కూడా ఇప్పుడు చూద్దాం.
ఎవరు అధైర్యపడద్దండి.
లోకేష్ గారు, మీ దగ్గర ఏముంది సార్? కొంచెం చెప్పండి సార్ ప్లీజ్.
ఎర్ర బుక్ ఉంది నా దగ్గర, ఎర్ర బుక్ ఉంది. అదిగో వచ్చిందా? ఇదిగోండి, అందరి పేర్లు రాసుకున్నా. నేను ఎవరిని వదిలిపెట్టాను.
లోకయ్య గారు, మీరు ఎవరెవరి పేర్లు అందులో రాసుకున్నారో కూడా కొంచెం చెప్తే అందరం కూడా తెలుసుకుంటాం.
వైకాపా నాయకులు చెప్తున్నా,
మీరు ఏం మాట్లాడుతున్నారు లోకేష? టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి వైసీపీ కార్యకర్తలు చితక్కొట్టమని చెప్పడమే కదా మీ యొక్క సందేశం, యొక్క లక్ష్యము. మీరు ఇలా చెప్పడం వల్లే కదా గతంలో సభల్లో అంతా ఇలాగా చెప్పడం వల్లే కదా నిన్న వినుకొండలో రషీద్ని మీ కార్యకర్తలు దారుణంగా హత్య చేశారు. ఎందుకయ్యా ఇలాగ హత్యలకు, దోపిడీలకు, దొమ్మిలకు, దహనకాండలకు పూనుకుంటున్నావు? నీకు ఇదేమన్నా పద్ధతిగా ఉందా? ఇలా రెచ్చగొట్టవద్దుయా? కార్యకర్తలకు ఏమన్నా ఉంటే మంచి చేయి, ప్రజలకు మంచి చేయి. 4 రోజులు కాకపోతే 4 సంవత్సరాలు, 10 సంవత్సరాలు గుర్తు పెట్టుకుంటారు. అంతేకాని ఇలాగ దహనకాండలు, హత్యలకు పురిగొల్పుతూ వారికి నువ్వు ప్రత్యేకంగా మళ్ళా పదవులు ఇస్తానని చెప్పడం ఎంతవరకు సబబో ఆలోచించుకో లోకేష.
అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు మా దేవుడు.
మీకు ఎన్టీఆర్ దేవుడైతే అయ్యుండొచ్చు, అందరినీ చంపేయమని చెప్పాడా మీ దేవుడు? అలాగే లూటీలు, దహనకాండలు చేయమని కూడా చెప్పాడా మీ దేవుడు?
Chandrababu Naidu గారు రాముడు,
చంద్రబాబు రాముడో రావణుడో ప్రజలు తేలుస్తారు గాని తమరేంటో కొంచెం చెప్పండి. తమరు మాత్రం నాకు తెలిసి మీరు పెద్ద మూర్ఖుడని కూడా నాకు అర్థమైంది.
కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు.
వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
వడ్డీతో కాదు, అంతా దోచేసుకుంటారు. ప్రజల నెత్తిన ఎర్రగుడ్డ వేయడం తప్పక చేసేస్తారు. ఏమీ మిగులుతారు బాబు గారు, తమరు కలిసి మొత్తం దోచుకోవడంలో మీరు మీకే సాటి. సరే గాని లోకేష్ గారు, కార్యకర్తలకు బంపర్ ఆఫర్ ఏమన్నా ఇస్తున్నారా? కొంచెం ఆ బంపర్ ఆఫర్ ఏంటో కొంచెం చెప్పండి.
కార్యకర్తల్ని ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా. 2019 నుంచి 2024 వరకు ఎవరిపైన ఎక్కువ కేసులుంటే వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ నేను ఇప్పిస్తా.
ఏం మాట్లాడుతున్నావు లోకేషా? అసలు నువ్వు ప్రజాప్రతినిధివా లేకపోతే గూండావా లేక రౌడీవా? ఏం మాట్లాడుతున్నావయ్యా? ఏంటి, ఎవడెన్ని ఎక్కువ నేరాలు చేసి వస్తే వాడికి నువ్వు నామినేటెడ్ పదవులు ఇస్తావా? ఏంటిది? ఇదేనా ఖర్జూరపు నాయుడు నువ్వు చెబుతూ ఉంటావు కదా Red book రాజ్యాంగం అంటే ఇదేనా? ఏం మాట్లాడుతున్నావా? ఒక బాధ్యత గల పౌరుడివా నువ్వు? నువ్వు అసలు ప్రజాపాలకుడివా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా తెలుస్తుందా? రాజ్యాంగ ఉల్లంఘన చేసి ఇలా మాట్లాడడం ఎంతవరకు సబబయ్యా? హిట్లర్ లాంటి వాడే విర్రవీగి విర్రవీగి ఏమైపోయాడో తెలుసు కదా. నీకు కూడా నీ తండ్రికి నీకు భవిష్యత్తులో ఇదే గతి పడుతుంది. జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో. కార్యకర్తలను ఉసుగొల్పకయ్యా. ఇప్పుడు ఉసుగొలుపుతావు, రేపు వాళ్ళు చేసేటువంటి అకృత్యాలన్నీ కూడా ఎక్కువైపోతాయ్యా. వారికి నువ్వు నామినేటెడ్ పదవులు ఇవ్వడం ఏమిటి అంటే క్రిమినల్స్ నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు, అంటే నువ్వు హింసని దహనకాండల్ని ఎంకరేజ్ చేస్తున్నావని చెప్పకనే చెప్తున్నట్టుగా నాకు అర్థమవుతుంది.
రెడీయా? Challenge accepted. Challenge accept చేస్తున్నారా?
లోకేష్ గారు, మీరు అసలు మీ యొక్క కార్యకర్తలకు ఎటువంటి సందేశం ఇవ్వాలనుకున్నారు? అందరినీ క్రిమినల్స్ గాను గూండాలు గాను చేసేసి వారు జీవితాంతం జైల్లో మగ్గేటట్టుగా చేయడమేనా మీ యొక్క ఉద్దేశము? అందుకే కదా మీరు ఆఫర్ ఇచ్చారు. అంటే ఎవరు ఎక్కువ నేరాలు చేస్తే వారికి నామినేటెడ్ పదవులు ఇస్తానని చెప్పడము, ఇది ఒక ఆఫరు. ఏమన్నా తెలివి ఉందా? ఏమన్నా బుద్ధి ఉందా? అసలు నువ్వు ఒక ప్రజా ప్రతినిధివా? ఏం మాట్లాడుతున్నావయ్యా? ఇలా రెచ్చగొట్టబట్టే కదా నిన్న రషీద్ హత్య చేశారు. నువ్వు బాగానే ఉంటావు, నువ్వు ఎంజాయ్ చేస్తావు, పెద్ద పెద్ద అడ్వకేట్లు పెట్టుకుని బయటకు వస్తావు కేసులు పడితే. కానీ వాళ్ళు, నువ్వు నీ కార్యకర్తలందరూ కూడా జీవితాంతం జైల్లో మగ్గిపోయేలాగా చేయడము ఎంతవరకు సబబో ఒక్కసారి ఆత్మ ప్రక్షాళన చేసుకో, నీకే తెలుస్తుంది.
రికార్డులు చాలా ఉన్నాయి స్వామి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పైన దాదాపు 25 కేసులు.
లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారయ్యా? జేసీ ప్రభాకర్ రెడ్డి మీద కేసులున్నాయా? కేసులుండవా మరి? దొంగ బస్సులు నార్త్ ఈస్టర్న్ స్టేట్ లో రిజిస్టర్ చేసి ఇక్కడ నడుపుతూ ట్యాక్సీలు ఎగదొబ్బి అవన్నీ కూడా పనికిరానివన్నీ కూడా ఆక్షన్లో అదే వేలంలో కొని ఇక్కడ తీసుకొచ్చి వాటికి బిల్డప్ ఇచ్చి బెంగళూరు, హైదరాబాదు, కర్ణాటక మొత్తం అంతా తిప్పుతుంటే కేసులు పెట్టకేం చేస్తారయ్యా? ఆయన ఏదో శుద్ధపూసలాగా చెబుతున్నావు, ఆయన ఏదో నీతివంతుల్లాగా, ఆయన అసలు నోట్లో నాలుక లేనట్టు, ఆయనకు బూతులు రానట్టు, ఆయన అసలు ఫ్రాక్షన్ చేయనట్టుగా ఆయన వెనకేసుకొస్తున్నావు. అంటే నువ్వు ఫ్రాక్షన్ వెనకేసుకొస్తున్నావు అని అర్థమవుతుంది. అటువంటి శుద్ధపూసకు నువ్వు వత్తాసు పలకటము, నువ్వు కూడా పెద్ద శుద్ధపూసవని కూడా అర్థమవుతుంది. సిగ్గుండాలి చెప్పుకోనాకి.
65, క్షమించాలి.
ఎందుకు క్షమించాలి నిన్ను? నేను క్షమించినా గానీ ఆ భగవంతుడు నిన్ను, జేసీ ప్రభాకర్ రెడ్డిని, ఈ యొక్క ఫ్రాక్షన్ ని క్షమించడు. ఎందుకయ్యా ఆ ఫ్రాక్షన్ వెనకేసుకొచ్చి అనవసరంగా కార్యకర్తలందరినీ ఫ్రాక్షన్ లో దింపి వాళ్ళందరినీ క్రిమినల్స్ చేసి జైలు పాలు చేయడమే నీ ధ్యేయమని పూర్తిగా అర్థమైపోయింది. నువ్వు నీ తండ్రి బాగుండాలని నీ కార్యకర్తలందరూ కూడా జైల్లో పడి జీవితాంతం మగ్గుతూ ఉండడమే నీ ధ్యేయమని నాకు అర్థమైంది. మరి నీ కార్యకర్తలకి ఎప్పుడైనా తెలివి తెచ్చుకొని కళ్ళు తెరుచుకొని చూస్తే వారి భవిష్యత్తు ఏంటో తెలుస్తుంది.
జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పైన 65 కేసులు, తాడిపత్రిలో ఒక్కొక్క కౌన్సిలర్ పైన 25 కేసులు, మీ లోకేష్ పైన 20 కేసులున్నాయి.
లోకేష్ నేరాలు చేస్తే కేసులు పెట్టక సంకరేసుకొని తిరుగుతారా ఏంటి? నేరాలు చేసిన వాడికి తప్పకుండా కేసులు వస్తాయి. నువ్వైనా నేనైనా జగనైనా ఇంకొకరైనా మీ నాయనైనా ఎవడైనా గాని నేరం చేస్తే తప్పకుండా కేసు అవుతుంది. కేసులున్నాయి కేసులున్నాయని చెబుతున్నావు. నువ్వు ఎదవ పనులు చేసావు కాబట్టి నీకు ఏదో 24 కేసులు ఉన్నాయి, దానికేముంది? అది పెద్ద విచిత్రం ఏం కాదు. నువ్వే పెద్ద క్రిమినల్, అందుకే అందరినీ కూడా క్రిమినల్స్ చేయాలని నీ ధ్యేయంగా పెట్టుకున్నావు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా క్రిమినల్స్ తో నింపేయడమే నీ ధ్యేయంగా కనబడుతుంది.
యువగళం పాదయాత్ర సమయంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ రెడ్ బుక్ పేరుతో బెదిరింపులకు దిగారు. కొందరు అధికారులు వైఎస్ఆర్సీపీ నేతల పేర్లు ఆ బుక్ లో రాసుకుంటున్నానని పదే పదే హెచ్చరించారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడంతో లోకేష్ అనుచరులు రెడ్ బుక్ సిద్ధం అంటూ హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు జరుగుతున్నాయనే చర్చ జరుగుతోంది.
చంద్రబాబు, లోకేష్ తన స్వార్థం కోసం తన నాయకులు అయినటువంటి కార్యకర్తలందరినీ రెచ్చగొట్టి ఇలాగ హింసను ప్రేరేపించడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇలాగ హత్యలు చేసి దోపిడీలు దొంగలు చేయడం వల్ల కార్యకర్తలందరూ కూడా జైలు పాలయ్యి వారి భార్య బిడ్డలకు దూరమై సంవత్సరాల తరబడి జైల్లో మగ్గవలసి వస్తుంది. కాబట్టి కార్యకర్తలందరూ సమయం పాటించండి. ఇటువంటి హింసాకాండను ప్రోత్సహిస్తున్నటువంటి చంద్రబాబును గాని లోకేష్ను గాని మీరు సమర్థించకుండా వారి మాట వినకుండా జాగ్రత్తగా ఉండి మీ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి. ఈ రోజు మీరు చేస్తారు, రేపొద్దున్న ప్రతిపక్షము వారు అధికారంలోకి వస్తే అదే యొక్క ప్రతీకార చర్యలు మొదలు పెడితే ఈ యొక్క దహనకాండలు, హింసాకాండలు, హత్య రాజకీయాలు ఎంతవరకు వెళ్తాయో ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతి కార్యకర్తలు వైసీపీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి ఇటువంటి హత్య హింసా రాజకీయాలను ప్రోత్సహించకుండా సమన్వయం పాటించి భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకోమని నా యొక్క విన్నపము. ఇటువంటి హత్య రాజకీయాలను ప్రోత్సహించొద్దని కూడా అందరికీ సవినయంగా నేను మనవి చేస్తున్నాను. నమస్కారం, సెలవు.
అయిపోయి.